త్వరలో బీఆర్ఎస్ రాజకీయాలు కొత్త మలుపు తిరుగుతున్నాయని Congress media committee chairman Sama Rammohan Reddy tweet చేశారు. ఈ సందర్భంగా ఆయన కల్వకుంట్ల కుటుంబం ఫ్యామిలీ పేరుతో రాజకీయాల్లో ఉన్న కేసీఆర్ ఫ్యామిలీలోని వ్యక్తుల ఫోటోను పోస్ట్ చేశారు. దీనిపై ఆయన కేసీఆర్ ఫ్యామిలీలో అల్లుడు హరీష్ రావు ఎపిసోడ్ ముగిసిందా అని కొత్త మలుపు తిరగనున్న బీఆర్ఎస్ రాజకీయాలు అని రాసుకొచ్చారు. అంతేకాక టీఆర్ఎస్ కుటుంబంలో మరో వికెట్ రాలబోతోందా అనే అనుమానం వ్యక్తం చేశారు. నిన్నటి వరకు సంతోష్ను పక్కన పెట్టిన కేసీఆర్ ఇప్పుడు ఏకంగా అల్లుడు హరీష్ని పక్కన పెట్టబోతుండా అని 100 కార్ల కాన్వాయ్తో వరంగల్ సభావేదికకు పోయి నేనే అంతా నేనే అనే రీతిలో హంగామా చేసిన హరీష్ ఎందుకు ఇంటికి పరిమితమయ్యాడు అని ప్రశ్నించారు. ఎవరైనా అటు దిక్కుపోతే కాళ్ళు విరగ్గొడతానని అన్నారా అని వ్యాఖ్యలు చేశారు. వరంగల్ సభ ఏర్పాట్ల కోసం కేటీఆర్ను మాత్రమే కేసీఆర్ రోజు ఫామ్ హౌస్కు పిలుస్తున్నారని, హరీష్ స్థానాన్ని భర్తీ చేసేందుకు తన బిడ్డ కవితను కూడా వారానికి 2 సార్లు ఫామ్ హౌస్కు పిలిచి రాజకీయ ఓనమాలు బోధిస్తున్నారని అన్నారు. ఇదంతా రానున్న రోజుల్లో హరీష్ బీజేపీతో టచ్లో వెళ్తారని కేసీఆర్కు గట్టి సమాచారం. అయితే కాదు కదా అంటూ లేకపోతే హరీష్ వార్తలు తమ సొంత పత్రిక నమస్తే తెలంగాణలో సైతం ఎందుకు తగ్గిపోయాయని సామా కీలక వ్యాఖ్యలు చేశారు. సామా పెట్టిన ట్వీట్ బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త అనుమానాలకు రేకెత్తిస్తున్నాయి. కేసీఆర్ నిజంగానే హరీష్ రావును పక్కన పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారా లేక ఆయనే దూరంగా ఉన్నారా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇదే జరిగితే హరీష్ రావు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.